ఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంలో పార్లమెంటు సభ్యులు క్రికెట్ ఆడారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి క్షయవ్యాధి రహిత భారత్ నిర్మాణ లక్ష్యంపై అవగాహన కల్పించేందుకు రాజ్యసభ, లోక్సభ ఎంపీల మధ్య స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్ జరిగింది. మ్యాచ్లో లోక్సభ స్పీకర్ జట్టుకు B J P M P Anurag Thakur, Rajya Sabha chairman జట్టుకు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు సారథ్యం వహించారు. దేశ సేవలో పౌరులు ఫిట్నెస్గా ఉండటం కూడా ఒక భాగమేనని కిరణ్ రిజిజు ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. భారత్లో టీబీ మరణాలు రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది శాతం తగ్గాయని, ఇది ప్రపంచ సగటును అధిగమించిందని పేర్కొన్నారు. క్షయరోగులకు ఉచిత వైద్యం, ఆర్థిక సాయం చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ తెలిపారు. ఇలాంటి ఆటలు రాజకీయ ఉద్రిక్తతలను తగ్గించి ఐక్యతను పెంపొందిస్తాయని ఆప్ ఎంపీ రాఘవ్ చద్దా అభిప్రాయపడ్డారు. బీజేపీ ఎంపీలు మనోజ్ తివారీ, రవికిషన్, కాంగ్రెస్ నేత మహమ్మద్ అజారుద్దీన్ క్రికెట్ ఆడిన వారిలో ఉన్నారు. టీబీ నిర్మూలనపై అవగాహన కల్పించేందుకు భారత మాజీ కెప్టెన్ అజారుద్దీన్ మ్యాచ్ ఆడారు.